హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా లాంగ్ ఫ్రాక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది, ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది, కటింగ్ అనేది ఎలా చేయాలి, స్టిచ్చింగ్ ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి. ముందుగా కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, మీ సపోర్ట్ అనేది నాకు ఉంటుంది అనుకుంటున్నాను. చూడండి ఒకసారి పూర్తి వీడియో. కొంచెం లెంత్ వీడియో అయ్యిందండి, ఎందుకంటే కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ రెండు కాబట్టి కొంచెం లెంత్ వీడియో అయ్యింది. స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. బెలూన్ హ్యాండ్స్ అండి, ఆ హ్యాండ్స్ కూడా వేయడానికి చాలా అంటే పల్చగా ఉంది క్లాత్, దానివల్ల కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అంటే పేపర్ కటింగ్ చేసుకొని వేయడం జరిగింది. అది ఎలా వేశారనేది కూడా మీకు ఈ వీడియోలో పూర్తిగా అర్థమయ్యేటట్టు వివరంగా చూపించాను, చూడండి ఒకసారి. ఆ విధంగా నా షాప్ చిన్నదే అవడం వల్ల కొంచెం మీకు చూపించకపోయాను పూర్తిగానే. సేమ్ ఫ్రాక్ అండి, ఫ్రాక్ ఎలా ఉందో అలా కావాలన్నారు. ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది తీసుకుందాము. ఫుల్ శారీ అది క్రేప్ లైనింగ్ మూడు మీటర్లు అనేది తీసుకున్నాము. ఇప్పుడు బాడీ మెజర్మెంట్ ఎంత ఉందనేది చూద్దాం. బాడీ మెజర్మెంట్ వచ్చేసి పాతొక్క పదిహేను అనేది ఉంది. నడుము మెజర్మెంట్ కూడా ఎంత ఉందనేది చూద్దాం. ముప్పై నాలుగు ఇంచులు నడుమండి. ముప్పై నాలుగు ఇంచులు నడుము ఉంది. అప్పర్ చెస్ట్ ఎంత ఉందనేది చూద్దాము. ఇక్కడ అప్పర్ చెస్ట్ అప్పర్ చెస్ట్ ఎంత ఉంది? ముప్పై ఎనిమిది ఇంచులు అనేది అప్పర్ చెస్ట్ ఉంది. ఇప్పుడు హామ్ హోల్ వచ్చేసి పద్దెనిమిది ఇంచులు. మీకు అర్థం అవడం కోసం అని చెప్పేసి నేను ప్రతిదీ వివరిస్తున్నాను, చూడండి. షోల్డర్ వచ్చేసి పదిహేను ఇంచులు. షోల్డర్ దగ్గర చూడండి ఎక్కువగా పెట్టారు, అందువల్ల ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. మనకి యాజ్ it is customer అడిగారు ఎలాగుందో అలా కావాలని చెప్పేసి, ఏమీ అందులో మార్పులు చేయొద్దన్నారు. అందువల్ల నేను యాజ్ it is అనేది తీసుకుంటున్నాను. పదిహేను ఇంచుల లెంత్ అనేది తీసుకుంటున్నాను, చూడండి. అక్కడ లైన్ ఎందుకు గీసాను అనుకుంటున్నారా? మార్కర్ కోసం గీసుకున్నాను.
క్లియర్గా ఏది కనిపిస్తుందా అని చెప్పేసి గీసాను. ఇప్పుడు మనం లైన్ అనేది డ్రా చేసుకుందాము. హాఫ్ ఇంచు ఖర్చు కోసం అని చెప్పేసి మనం ఇక్కడ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా లైన్ అనేది తీసుకోవాలి. అక్కడ నుండి పదిహేను ఇంచులు అనేది మనం మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం కూడా మనం హాఫ్ ఇంచు షోల్డర్ దగ్గర ఎక్స్ట్రాగా అనేది తీసుకోవాలి. ఆ విధంగా మనం లైన్ అనేది డ్రా చేసుకున్నాక ఇప్పుడు నడుం భాగం ఎంత ఉందో చూసుకొని ముప్పై నాలుగులో సగం ఎంత వస్తుంది, పదిహేడు, పదిహేడు ఇంచుల సగము ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా దాటు కోసం వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. ఖర్చు కోసం కూడా పాతొక్క రెండు అనేది తీసుకున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర చంక రౌండ్ కోసం ఎంత మార్కింగ్ వేసుకున్నాను, ఏడున్నర ఇంచులు అనేది వేసుకున్నాను. ఎందుకంటే షోల్డర్ కూడా ఏడున్నరే ఉంది కాబట్టి షోల్డర్ దగ్గర ఏడున్నర, కిందికి కూడా ఏడున్నర అనేది వేసుకున్నాను. ఆ విధంగా రౌండ్ స్కేల్ తోని మనం ఆ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. డౌట్ అదే విధంగా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మనం ఆ విధంగా చెకింగ్ అనేది చేసుకోవాలి. పర్ఫెక్ట్గానే ఉంది. మనం ఇక్కడ వచ్చేసి నెక్ రౌండ్ కోసం రెండు మూడు ఇంచులు అనేది తీసుకున్నాను నేను. వీనెక్కే కావాలన్నారు, ఆ వీనెక్ కూడా ఎలా వేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ గీసుకుంటున్నాము. బ్యాక్ పార్ట్ ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు అనేది ఉంది. బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ రెండు కలిపి కూడా ఒకేసారి కటింగ్ చేస్తున్నాను, వేరు వేరు కటింగ్ కాదండి, ఒకసారి కటింగ్ అయిపోతుంది. చూడండి ఒకసారి. అక్కడ బ్యాక్ మార్కింగ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు డౌన్ వేసుకున్నాను, మూడు పావు ఇంచులు వెడల్పు అనేది తీసుకున్నాను. చూడండి ఒకసారి, ఇప్పుడు నేను వేసిన మార్కింగ్ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా మనం ఆ విధంగా చెకింగ్ అనేది చేసుకోవాలి. కింద నుంచి మనం దాటు కోసం నాలుగు ఇంచులు అనేది తీసుకున్నాను. స్ట్రేట్ లైన్ కోసం అని చెప్పేసి మన కింది భాగంలో కూడా ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ విధంగా మార్కింగ్ రావడం కోసం అని చెప్పేసి నేను వీల్ మార్కర్తోని మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. ఆ విధంగా కటింగ్ అనేది చేసేసుకున్నాను.
దాటు కోసం చిన్న కాట్ అనేది పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్ రౌండ్ కూడా మనం గీసుకుందాము, ఎలాగా వస్తుంది అనేది. బ్యాక్ బ్యాక్ వచ్చేసి పార్ట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి వీ నెక్. ఆ విధంగా అనేది మనం మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ ఎయిట్ వస్తుంది, బ్యాక్ నైన్ పెట్టాను. అది కూడా మీకు వివరంగా వివరిస్తున్నాను చూడండి. వీ నెక్ అంటే డైరెక్ట్గా అక్కడ నుంచి ఇక్కడికి స్ట్రేట్ ఉండకూడదండి. స్ట్రేట్ అంటే నెక్ దగ్గర పట్టేస్తుంది. ఆ విధంగా వీ నెక్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు మెయిన్ పార్ట్ అనేది కట్ చేసుకుంటున్నాను. ఫ్రంట్ బ్యాక్ మాత్రమే కట్ చేసుకుంటున్నాను. తర్వాత హ్యాండ్స్ అనేది తీసుకుందాం. హ్యాండ్స్ పేపర్తో తీసుకుంటున్నాను, ఎందుకంటే చాలా క్లాత్ అనేది జారిపోతుంది, కుట్టడానికి కూడా అవ్వదు పూర్తిగా. అసలు ఎంత అంటే చాలా ఇబ్బంది అది. దానివల్ల నేను పేపర్ తీసుకొని పేపర్ కటింగ్ చేసుకొని పేపర్ మీ పేపర్కి అటాచ్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది ఎలా చేశాననేది చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ లెంత్ అనేది తీసుకుంటున్నాను. వైట్ పేపర్ లేదు అందుకని చెప్పేసి న్యూస్ పేపర్ తీసుకున్నాను. దానికోసం అని చెప్పేసి కనిపించలేదు అని చెప్పేసి ఏమనుకోవద్దు, ఎందుకంటే అక్కడ మార్కింగ్ అనేది నేను మెజర్మెంట్తో సహా మీకు చూపిస్తున్నాను. మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను చెప్తాను ఏ విధంగా చేశాను అనేది కూడా మీకు వివరంగా వివరిస్తాను. అక్కడ వచ్చేసి నేను పైనుంచి ఒక ఐదు ఇంచులు ఐదు ఐదున్నర ఇంచులు అనేది తీసుకున్నాను. ఆ విధంగా చంక రౌండ్ కోసం అని చెప్పేసి, ఎందుకంటే బెలూన్ హ్యాండ్స్ ఇది, బెలూన్ హ్యాండ్స్ కోసం అని చెప్పేసి ఎక్స్ట్రాగా డౌన్ చేయడం జరిగింది. మీరు కటింగ్ చేసిన తర్వాత మీకు అర్థమైపోతుంది ఇలాగ వస్తుందా అని. కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా నేను ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఆ విధంగా అనేది మీరు కూడా చెక్ చేసుకోండి.
అక్కడ వచ్చేసి ఐదున్నర ఉంది. ఐదున్నర దగ్గర ఎక్స్ట్రా ఎంత ఉందనేది కూడా చూసుకొని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఆ విధంగా మెయిన్ పార్ట్ కూడా నేను కటింగ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి పూర్తి ఫ్రాక్ వచ్చేసి లెంత్ ఫిఫ్టీ, అందులో బాడీ లెంత్ పదిహేను ఇంచులు మైనస్ అవ్వగా ఇంకా మనకి thirty five inches down piece అనేది కావాలి. ఆ విధంగా మనం మెయిన్ పార్ట్ కూడా ఎంత కావాలనేది చూసుకొని మిగతాది కటింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. మనకి పదిహేను ఇంచులు కావాలి. పదిహేను ఇంచులు లెస్ చేసుకొని థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. రెండు ఇంచులు అనేది కింద ఎక్స్ట్రా కోసం మనం పట్టి కోసం ఎక్స్ట్రా తీసుకోవాలండి అది కూడా. ఇప్పుడు బాడీ అనేది స్టిచ్చింగ్ చేస్తాను, ఎలా చేస్తున్నాను అనేది ఒకసారి చూడండి. ఫ్రంట్ బ్యాక్ ఎలా అటాచ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో నేను ఒక పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను, ఇంకో పార్ట్ పూర్తిగా చూపించడం లేదు. ఎందుకంటే బాగా లెంత్ వీడియో అవుతుంది. చాలా వరకు కటింగ్ చేసాను, అందుకని చెప్పేసి మీకు కొంచెం కొంచెమే చూపించడం జరుగుతుంది. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అయి అర్థమయ్యేలాగే మ్యాక్సిమం వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. ఆ విధంగా మనం లైనింగ్ లైనింగ్ పీస్కి మెయిన్ పార్ట్ అనేది ఆ విధంగా జారకుండా ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఆ విధంగా వేసుకోవాలి. ముడతలు వస్తే బాగోదండి, చూడడానికి కూడా అసహ్యంగా ఉంటుంది. వేసుకున్నప్పుడు కూడా అక్కడక్కడ ముడతలు కనిపి కనిపించేస్తుంది. ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది నీట్గా చేసుకోవాలి, ఎప్పుడు కూడా ముడతలు లేకుండా. చూడండి ఎలా చేస్తున్నా అనేది చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది ఎలా చేశారనేది. చూస్తూనే ఉండండి. మనకి ఇప్పుడు ఏదైతే ఎక్స్ట్రా ఖర్చు ఉందో ఆ ఖర్చు కూడా కటింగ్ అనేది లైనింగ్కి సరిపడాగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా పూర్తిగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఆ విధంగా మీరు లాగద్దండి, ఎందుకంటే మిషన్ కొంచెం టైట్ వచ్చింది, అందువల్ల నేను కుట్టు లాగుతున్నాను, లాగాను. అలా లాగారు అన్నయ్య అని చెప్పేసి మీరు అదే విధంగా లాగడానికి ట్రై చేయకండి, చిరిగిపోతాయి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా తీసుకున్నాను. యాజ్ it is extra ఖర్చు కూడా కటింగ్ అనేది చేసేసుకున్నాను. ఫ్రంట్ వీ నెక్ కదా, ఎలా వేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి ఒకసారి. నేను ఫీజింగ్ అనేది ముందుగా కటింగ్ అనేది చేసుకున్నాను, ఐరన్తోని అంటించాను. ఫీజింగ్ ఫీజింగ్తో ఎలా వేసుకోవాలి, ఎంత నీట్గా వస్తుంది అనేది చూడండి. కరెక్ట్గా సెంటర్ భాగాన్ని చూసుకొని కరెక్ట్గా సెంటర్ వచ్చేలా చూసుకొని ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ జరిగిపోతుంది కాబట్టి నేను ఇంకొక కుట్టు అనేది పక్కన పక్క నుంచి వేసాను. ఎందుకు అంటే నెక్ రౌండ్ నెక్ షేప్ అనేది అవుట్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి నేను ఇంకో ఎక్స్ట్రా కుట్టు అనేది పక్క నుండి వేసుకున్నాను. ఇప్పుడు మనకి ఎక్కడి నుంచి అయితే మార్కింగ్ వేసుకున్నామో మార్కింగ్ దగ్గర నుంచి మార్కింగ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది ఆ విధంగా చేయాలి. కటింగ్ తీసుకుంటున్నాను. కటింగ్ చేసిన తర్వాత మనం కాటు కూడా పెట్టుకోవాలి. ఆ విధంగా కాటు అనేది మనం సైడ్ క్రాస్గా ఉంది కాబట్టి ఆ విధంగా మాత్రం పెట్టద్దు కత్తెరని, ఎందుకంటే బై మిస్టేక్లో కట్ అయిపోతే బాడీ మొత్తం కట్ అయిపోతుంది. అందుకే ఆ విధంగా ఎక్కడైతే మన కత్తెర లాస్ట్ ఉంటుందో అక్కడనే మనం తీసుకొని కటింగ్ అనేది చేయాలి. కటింగ్ చేశాను, రివర్స్ తీసాను. ఇప్పుడు వచ్చేసి పైనుంచి స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. చూసారుగా ఫ్రెండ్స్, వీనెక్ ఎంత అందంగా వచ్చిందనేది మీకే తెలియాలి, మీరే చూడండి ఎలాగుందనేది. ఫ్రంట్ దాటు కూడా నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా నెక్ అనేది ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. సేమ్ దానికి కూడా సెంటర్ అనేది చూసుకోవాలి. ఆ విధంగా సెంటర్కి ఒక కాట్ అనేది తీసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
దీనికి కూడా అంతేనండి, క్లాత్ జరగకుండా ఉండడం కోసం నేను ఇంకొక కుట్టు అనేది ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. బాగా అంటే జారిపోతుంది, మిషన్ మీద కూడా ఉండడం లేదు. అందుకని చెప్పేసి నేను ఆ విధంగా ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకి పాట్ నెక్ ఎలా ఉందో సేమ్ యాజ్ it is ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నెక్ రౌండ్ తిప్పేటప్పుడు చాలా నీట్గా తిప్పాలండి. ఎప్పుడు కూడా నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఫినిషింగ్తో వర్క్ నేర్చుకోండి. ఫినిషింగ్ చాలా ఇంపార్టెంట్. ఫినిషింగ్తో నేర్చుకుంటేనే మనం మంచి టైలర్లం అవుతాం. చూసారుగా ఫ్రెండ్స్, ఆ విధంగా మనం కాట్ అనేది ఆ విధంగా తీసుకోవద్దండి. అందుకని చెప్పేసి నేను మీకు చూపించడం కోసమే ఆ విధంగా పెట్టాను. ఆ విధంగా కట్ చేయడం జరిగింది అనుకోండి, మీకు కత్తెర ఏమాత్రం స్లిప్ అయిపోయినా బాడీ అంతా కట్ అయిపోతుంది. ఈ విధంగా కటింగ్ అనేది చిన్న చిన్న కాట్ అనేది పెట్టుకొని రివర్స్ చేసుకుంటే షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి ఒకసారి మీకు ఎంత నీట్గా వచ్చింది అనేది కూడా మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఆ విధంగా అనేది మనం గోరుతో అలాగా నీట్గా వచ్చేలాగా డ్రా చేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. చూడండి, పైనుంచి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది, మీరే కామెంట్ చేయాలి ఎలా ఉందనేది. మీరు చేస్తేనే మాకు తెలుస్తుంది ఎలాగ బాగుందా బాగాలేదనేది కూడా మీకు ముందుగా మీరు చెప్తే మాకు అర్థమవుతుంది. బ్యాక్ దాటు కూడా నేను ఫోర్ ఇంచెసే తీసుకుంటున్నాను. బ్యాక్ దాటు కూడా వేస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఫ్రంట్ టు బ్యాక్ ఎలా ఉందనేది. ఇప్పుడు నేను హ్యాండ్స్కి వచ్చేసి ఏదైతే పేపరు తీసుకున్నానో ఆ పేపర్కి అనేది ఆ పిన్స్తో అలా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాను. ఎందుకంటే చెప్పాను కదా ఫ్రెండ్స్, చాలా వరకు క్లాత్ అనేది జారిపోతుంది. అందువల్ల నేను పేపర్కి అనేది తీసుకున్నాను. ఈ హ్యాండ్స్ వచ్చేసి బెలూన్ హ్యాండ్స్, అందువల్ల చాలా ఎక్కువగా హెవీగా ఉంది చూడండి.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫిల్స్ అనేది తీసుకుంటున్నాను. ఏ విధంగా పెడుతున్నాను అనేది మీకు అర్థం అవ్వాలి. అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి నేను ఆ విధంగా చూపిస్తున్నాను చూడండి. మనకు హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండు ఇంచులు కదా, పదకొండు ఇంచులు ఉండేలాగా చూసుకొని మనకు ఫిల్స్ అనేది ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ కూడా ఆ విధంగా రెడీ అనేది చేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర చిన్న పట్టీ వస్తుంది, ఒక ముప్పావు ఇంచుతో పట్టీ అనేది వేసాను. అది ఎలా వేసాను అనేది చూడండి. ఆ విధంగా ఇన్సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేసుకొని అవుట్ సైడ్ నుంచి ఆ విధంగా మడత తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. అలా చేస్తేనే నీట్గా వస్తుంది. కొంతమంది ఇన్సైడ్ నుంచి కాకుండా బయట నుంచి వేసి లోపలికి వేస్తారు, అలా నీట్గా రాదు, బయటికి అందంగా ఉండదు, నీట్గా ఉండదు స్టిచ్చింగ్ కూడా. హ్యాండ్స్ అనేది పేపర్తోనే అటాచ్ చేస్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా అటాచ్ చేస్తే మాత్రం షేప్ అవుట్ అయిపోయే అవకాశం ఉంది. అందువల్ల నేను పేపర్తోనే బాడీకి హ్యాండ్స్ అనేది అటాచ్ చేస్తున్నాను. మీకు ఎప్పుడైనా ఈ విధంగా యూజ్ అవుతుంది చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే క్లాతులన్నీ ఒకలా ఉండవు కదా, ఒక్కొక్కసారి ఇబ్బంది పెట్టే మనల్ని ఇబ్బంది పెట్టే క్లాతులు కూడా వస్తాయి. అప్పుడు మనం పేపర్తోనే అటాచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు బాడీ అనేది కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో కొంచెం చాలా వరకు షార్ట్ చేయవలసి వచ్చింది, ఎందుకంటే కొంచెం లెంత్ వీడియో లెంత్ వీడియో అనేసరికి మీరు కూడా సరిగ్గా చూడరు, అందుకని చెప్పేసి నేను కొంచెం షార్ట్ చేసి పెట్టాను. చూడండి, ఉన్న పేపర్ను కూడా నేను హ్యాండ్స్ నుంచి తొలగిస్తున్నాను, రిమూవ్ చేసేస్తున్నాను. మనం పేపరు ఎక్కడ కూడా లేకుండా నీట్గా చేసి ఇవ్వాలి. పేపరే కదా ఏమవుతుందిలే అని చెప్పేసి అలా వదిలేయకూడదు. నీట్గా పేపర్ అనేది రిమూవ్ చేసి కస్టమర్కి అనేది మనం ఇచ్చేయాలి. చూసారుగా ఫ్రెండ్స్, బాడీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బాడీకి అటాచ్ చేసుకునేది మనం రెడీ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనకి యాభై ఇంచులు యాభై ఇంచులు పూర్తి ఫ్రాక్ అనేది కావాలి. క్రేప్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంది కాబట్టి పట్టి మనం తీసుకున్నాము. ఫిల్స్ అనేది కూడా ఆ విధంగా మనం ఫిల్స్ అనేది పెట్టుకోవాలి. ముందుగా నేనైతే క్రేప్ క్రేప్కి ఫిల్స్ అనేది ఆ విధంగా తీసుకున్నాను. చుట్టుకొలత వచ్చేసి thirty four inches, thirty four inches plus ఎక్స్ట్రా ఖర్చు రెండు వైపులా ఎక్స్ట్రా ఖర్చు ఉండేలాగా చూసుకొని ఫిల్స్ అనేది ఆ విధంగా మెయిన్ పార్ట్ కూడా తీసుకోవాలి. ఈ ఫిల్స్ వచ్చేసి దగ్గరగా ఉండాలండి, లెహంగా టైపు దూరం దూరం ఉండకూడదు. దగ్గరగా ఫిల్స్ అనేది దగ్గరగా పెట్టుకోవాలి. ఎంత అంటే ఇంచుమించు ఒక హాఫ్ ఇంచు ముప్పై ఇంచు బిలో ఉండాలి. ముప్పై ఇంచు కూడా మ్యాక్సిమం ఎక్కువే అవుతుంది. హాఫ్ ఇంచు అలా తీసుకొని ఫిల్స్ అనేది ఫిల్గా ఫిల్ చేసేయాలి. ఎంతవరకు మనకి నడుము సైజు ఎంతైతే ఉంటుందో అంతవరకు మనం ఫిల్స్ అనేది పెట్టుకోవాలి. ఆ విధంగా నేను crepe and main part ready చేసుకుంటున్నాను. ఇప్పుడు బాడీ కూడా అటాచ్ అనేది చేస్తున్నాను. బాడీ కూడా ఎలా అటాచ్ చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. లెంత్ వీడియో కదా అని చెప్పేసి స్కిప్ చేస్తూ చూడొద్దు. చూడండి, బాడీ అనేది నేను రెండు కుట్లు అనేది వేసుకుంటాను. బాడీ దగ్గర రెండు కుట్లు వేయాలి. ఎక్కడైనా సరే రెండు కుట్లు అనేది ఇంపార్టెంట్. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక కుట్టుతో సరిపెట్టకూడదు. మన పని అయిపోవాలి కదా అని చెప్పేసి వదిలేయకూడదు. ఒక కుట్టుతో వదిలేయకూడదు, రెండు కుట్లు కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు బాడీ అనేది పూర్తిగా సైడ్ జాయింట్ కూడా వేస్తున్నాను చూడండి. మనకు అక్కడ అటాచ్ చేసేటప్పుడు లైనింగ్ వేరేగా, కిందన్న మెయిన్ పార్ట్ వేరేగా విడతీసుకోవాలి జాయింట్ అనేది. ఎందుకంటే లైనింగ్ అనేది మనం మూడు మీటర్లు వేస్తే మెయిన్ పీస్ వచ్చేసి నాలుగు మీటర్లు ఉంటుంది. ఎగ్జాంపుల్గా చెప్పాను మీకు, ఎందుకంటే దానికి దీనికి మ్యాచింగ్ అనేది అవ్వదు కాబట్టి వేరు వేరుగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రాక్ లెంత్ ఎంతైతే ఉందో యాభై ఇంచులు మనకు కావాలి కదా, దాని ప్రకారం తీసుకొని అక్కడ స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక షేర్ అనేది చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, నా షాప్ షాప్ వచ్చేసి చాలా చిన్నది, వీడియో తీయడానికి కూడా మ్యాక్సిమం సరిపోదు. అందుకని చెప్పేసి మీకు ఫుల్ లెంత్ వీడియో నేను ఫుల్గా ఫ్రాక్ కూడా చూపించలేకపోతున్నాను. చూడండి ఎలా ఉందనేది, క్రా ఇప్పుడు మన ఫుల్ ఫ్రాక్ ఎలా ఉందనేది మీరు చూస్తున్నారని అనుకుంటున్నాను. లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఫ్రాక్ ఎలా వచ్చిందనేది అర్థమవుతుంది. నీట్గా ఉందా లేదా అనేది మీరే కామెంట్ చేసి చెప్పండి. బెలూన్ హ్యాండ్స్ ఎలా వచ్చింది చూడండి, ఎంత ఎక్స్ట్రా ఉందనేది మీకు అర్థమయ్యేలాగా పెట్టాను. ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ ఉంటే నేను రోజుకొక మోడల్ ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. మీ సపోర్ట్ కావాలి, మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్ అండి, హ్యాపీ సండే.